Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ మంచి కథ అండి. గృహమే కదా స్వర్గసీమ. రెండు కుటుంబాల మధ్య ఉంటారే, ఆడపెళ్లివారు మగపెళ్లివారు మధ్య జరిగిన సంఘటన, పెళ్ళైన తర్వాత ఏమైంది అంత వివరంగా కథ స్కిప్ చేయకుండా వినండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? కథలోకి వెళ్దామా? అనగా అనగా ఓ ఊర్లోనే రామనాథం వసంతలక్ష్మి ఇద్దరు ఉన్నారండి. వాళ్ళిద్దరికీ అమ్మాయి ఉంది. అమ్మాయికేమో పెళ్లి చూపులు అవుతాయి. పెళ్లి చూపులు అయితే పెళ్లి కొడుకు పెళ్లి అమ్మాయి చాలా బాగుంటుంది. పెళ్లి కొడుకు అందరు పెళ్లి చూపులకు వస్తారు కదా. వచ్చిన తర్వాత పెళ్లి కొడుకు తండ్రి అంటాడు, మీ అమ్మాయి మా అబ్బాయికి మాకు బాగా నచ్చింది, మీ అమ్మాయిని అడిగి ఏ సంగతి చెప్పండి, మాట్లాడుకుందాం అంటారు. అనేసరిగా అంతకుముందే అమ్మాయి ఆల్రెడీ మా అబ్బాయి నచ్చిందని చెప్తుంది. అందుకని వాళ్ళ భార్య ఏమో వసంతలక్ష్మి ఏమో చెప్తుంది, మిగిలిన విషయాలు మాట్లాడని కళ్ళతో సైగ చేస్తుంది. కళ్ళతో సైగ చేస్తే మిగిలిన విషయాలు కూడా మాట్లాడుకుందాం బావగారు, చాలా సంతోషంగా ఉంది, మీరు మా అమ్మాయి నచ్చినది మీకు అంటాడు. అనేసరి అప్పుడు అతను పెళ్లి కొడుకు తండ్రి అంటాడు, మాకు ఏమీ అక్కర్లేదండి, పంతులు గారు చెప్పినట్టు ఎక్కడ బట్టలు పెట్టాలో అక్కడ, ఎక్కడ ఏ కార్యక్రమం ఎలా చెయ్యాలో అలా సాంప్రదాయంగా పెళ్లి చెయ్యండి చాలు. మీరేం మాకు ఏదో బ్రాండెడ్ సూట్లే పెట్టాలి, మాకు పట్టు చీరలే పెట్టాలి, ఇంత ఇవ్వాలని మేము ఏమీ అడగం, మీరు ఎలా చేస్తే అలాగే సింపుల్గా పెళ్లి చేయండి చాలు, అది మేము ఆర్భాటాలకు పోకండి అని చెప్పేసి వీళ్ళిద్దరూ చాలా వసంతలక్ష్మి రామనాథం చాలా సంతోషిస్తారు. ఇంత మంచి సంబంధం వచ్చింది, అర్థం చేసుకునే వాళ్ళు వచ్చారు మన్ని అనుకుంటారు అనుకుంటారు అయిపోతుంది. తర్వాత కొంచెంసేపు ఇంకా మాట మాట అన్నీ వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఇంకా అంటారు అనమాట పెళ్లి కొడుకు తండ్రి, పురోహితుడి ఖర్చు కానీ బ్యాండ్ ఖర్చు కానీ మీరు మేము కూడా సగం సగం చేసుకుందాం, ఒకళ్ళ మీదే బర్డెన్ వద్దు అంటాడు. దానికి ఇంకా వీళ్ళిద్దరు ఖుషి అయిపోతూ ఉంటారు. ఇలా ఇద్దరు మాటలు ఇద్దరు కలుసుకుంటారు, వియ్య వియ్యంకుడు వియ్యపురాలు ఇద్దరు మాటలు అందరూ కూడా నలుగురు కూర్చొని మాట్లాడుకొని ఎలా పెళ్లి చెయ్యాలి ఎలా చెయ్యాలి అన్నీ మాట్లాడుకుంటారు. అలాగే అన్నీ మాట్లాడుకున్నారు. తర్వాత లాస్ట్లో చెప్పారు, బావగారు ఇంకో సంగతి బావగారు సంగతి బావగారు ఏంటంటే మీ అమ్మాయికి పెట్టవలసిన బంగారం, పెట్టవలసిన పట్టు చీరలు అన్నీ కూడా మేము యథావిధిగా పెడతాము, కానీ మన పెళ్లి సాంప్రదాయ పద్ధతిలో అవ్వాలి, ఇది ఒకటే మేము కోరుకునేది. పెళ్లి కళ్యాణ మంటపం నుంచి ఫోటోగ్రాఫర్ అన్నీ కూడా మీరు మేము మళ్ళీ సగం సగం చేసుకుందాం అని మళ్ళీ మళ్ళీ చెప్తే వీళ్ళు చాలా వసంతలక్ష్మిను రామనాథం చాలా ఖుషి అయిపోతారు. అయిపోతుంది. గబగబా ఫోటోకి వాళ్ళు ఉంటే పౌరోహిత్యుడు బ్రాహ్మణ్ణి పిలిచారు. బ్రాహ్మణ్ణి పిలిచి ముహూర్తాలు పెట్టించుకుంటారు. ముహూర్తం దగ్గరలోనే ఉంది, ముహూర్తం అయిపో పెళ్ళి కూడా అయిపోతుంది. ఏ గొడవలు లేవు, అలకలు లేవు, చిలకలు లేవు, ఏమీ లేవు, సరదాగా నవ్వుతూ పెళ్లి చేసేసుకుంటారు. ఎవరు మా నాన్న వాళ్ళు వెళ్ళిపోతారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురేనేమో వారం రోజులు హనీమూన్ ట్రిప్కి వెళ్తారు, సరదాగా గడుపుతారు వాళ్ళు. గడిపి బెంగళూరులో ఉంటాడు పెళ్లి కొడుకు అనమాట. ఉద్యోగం అబ్బాయి ఉద్యోగరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఈ అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరే. ఇద్దరు ఉద్యోగం రీత్యాను బెంగళూరులో ఉంటారు, వెళ్తారు, బెంగళూరు వెళ్ళిపోతారు. తర్వాత వెనకాతల నుంచి వసంతలక్ష్మి వాళ్ళ నాన్న వసంతలక్ష్మి రామనాథం కూడాను వెనకాతల పది పదిహేను రోజుల తర్వాత వెళ్ళి కొడుకు కూతురు అల్లుడికిను ఏంటేంటి కావాలో అన్నీ ఇంటికి కావాల్సిన చెంచాతో సహా అన్నీ కొనిపెడతారు. ఎంతో చక్కగా వాళ్ళు వీళ్ళు ఉంటారు. అల్లుడు కూడా చాలా మర్యాదగా వీళ్ళ మామయ్య గారు అత్తయ్య గారు అని చక్కగా చూస్తాడు. వీళ్ళు వాళ్ళు కూడా కలిసి ఉంటారు. వియ్యాల వారు కూడా ఫోన్ చేసుకోవడం అన్నీ సరదాగా గడిచిపోతుంటాయి. నేను కొన్ని రోజులు అయిపోతుంది. కొన్ని రోజులు అయిపోయేసరికి ఏమవుతుంది, ఈ ఈ అమ్మాయి ఏమో కడుపుతూ ఉంటుంది, పెళ్లి కూతురు. పెళ్లి కూతురు పేరు జ్యోతి. జ్యోతి కడుపుతూ ఉంటుంది. ఈ జ్యోతి కడుపుతూ ఉంటేనేమో నెలలు నిండిన తర్వాత ఏడో నెల వచ్చిన తర్వాత వెళ్ళి శ్రీమంతం చేశారు. వీళ్ళు వాళ్ళు వెళ్ళారు, శ్రీమంతాలు చేసుకున్నారు, తీసుకొచ్చారు, అమ్మాయిని పుట్టింట్లో ఉంచుకున్నారు. అయిపోయింది చక్కగానే అబ్బాయి వాళ్ళ ఫోన్లు చేస్తున్నాడు, ఉత్తరాలు రాస్తున్నాడు, అంతా సఖ్యతగా ఉన్నారండి. ఒక రోజు సాయంత్రం ఈ అబ్బాయి ఆఫీస్ నుంచి వచ్చేసరికల్లానేమో ఫ్రెండ్స్ ఉంటారు అక్కడ. ఒరే మన వాడికి రూమ్ ఖాళీ ఉందిరా, పెళ్ళాం ఊరు వెళ్ళిపోయింది కదా, వాడి ఇల్లు ఖాళీ చక్కగాను అని వీడు అనుకుంటూ ఉంటారు. అనేసి ఫ్రెండ్స్ రమేష్ రూమ్ అట, ఆ రమేష్ రూమ్ ఖాళీ, ఇల్లు ఖాళీ, వాళ్ళ ఆవిడ పురిటికెళ్ళిందని. ఇంతట్లో అతను వస్తాడు. వచ్చేసరికల్లానేమో ఎరా రమేష్ నీ పెళ్ళాం పురిటికెళ్ళింది కదా, నువ్వు ఫోన్లు చేస్తున్నావా, ఉత్తరాలు రాస్తున్నావు రాస్తున్నాను, చూడ్డానికి వెళ్ళావా అంటే లేదురా ఈ వారం అవ్వలేదు, మళ్ళీ వారం వెళ్తాను అంటాడు. నువ్వు బ చూడ్డానికి వెళ్తావు కదా బస్ స్టాండ్కి మీ మామ వస్తాడా అంటాడు. మా మామ ఎందుకురా బెజవాడ నాకేం తెలియందా ఏంటి, నేను దిగిపోతాను, శుభ్రంగా దిగిపోయి నేను వెళ్ళిపోతాను అక్కడికి, అంతేను, ఇంటికి వెళ్తాను, నాకేం అది ఎవరు కొత్త, ఊరు కొత్త, మనుషులు కొత్త, నేను వెళ్ళిపోతాంటే అది కాదురా బాయ్, మనం సాఫ్ట్వేర్ ఇంజనీర్లము, నెలకి రెండు లక్షలు సంపాదిస్తున్నాం, మనమేమో మన అత్తమామలు మన ఎంత చిన్న చూపు చూస్తారు, నువ్వు అసలే వెర్రివాడివి, కట్నం తీసుకోలేదు, లాంఛనాలు తీసుకోలేదు, ఏమీ తీసుకోకుండా సింపుల్గా పెళ్లి చేసేసుకున్నావు, అందుకే నేను చిన్న చూపు చూస్తున్నాను మీ అత్తవారు, అందుకే బస్ స్టాండ్ కూడా మీ మామ రాడంటే అలాంటిది ఏం లేదు, మా మామ అత్త మంచివాళ్ళే, నా భార్య ఇంకా మంచిది అంటే నువ్వు నీ భార్య అందం చూసి నువ్వు చేసేసుకున్నావు కానీ అదేమీ కాదు, చూడు వాళ్ళు నేను చిన్న చూపు చూస్తాను, నువ్వు వాళ్ళు వెంట పడుతున్నావు అని ఇలాగే పాపం అబ్బాయి తలలోని విషబీజం నాటిస్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోగానే ఇతను ఏం చేస్తాడు, సిగరెట్ అలవాటు ఉంది ఇతనికి, సిగరెట్ కాలుస్తూ ఆలోచిస్తున్నాడు, నిజమేనా మా మామ నన్ను చిన్న చూపు చూస్తాడా, మా అత్త నన్ను చిన్న చూపిస్తుందా, ఇలా అనుకుంటూ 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 ఉంటాడు, ఆలోచిస్తాడు ఆలోచిస్తాడు. సరే నెక్స్ట్ వీక్ వెళ్తాడు, వెళ్ళ భార్యను చూడడానికి వెళ్తాడు. భార్యను చూడడానికి వెళ్ళేసరికి అలా అక్కడే భార్య కానీ వెళ్తాడు, చక్కగా మాట్లాడతారు. మామగారు పలకరించగా చూస్తే బస్ స్టాండ్కి రా ఎవ్వరు రారు, స్టేషన్కి స్టే ముందు స్టేషన్కి వెళ్తాడు, ట్రైన్లో వెళ్తాడు. స్టేషన్లో చూస్తే అందరూ చుట్టాలందరూ రిసీవ్ చేసుకుందుకు వస్తారు, అందరూ ఒకళ్ళు ఒకళ్ళు, కానీ తన్ని రిసీవ్ చేసుకుందుకు ఎవరూ రాలేదు. ఎవరు రాకపోతే సరే చికాకు పడతారు. అప్పటికే అప్పుడే ఫ్రెండ్స్ చెప్పింది బుర్రలోకి ఎక్కింది కదా, చికాకు పడిపోయి చీ ఇలా మా మామ నన్ను చిన్న చూపు చూస్తున్నాడు, నేను రెండు లక్షలు సంపాదిస్తున్నాను నెలకి అనుకోని మనసులో అనుకుంటాడు. సరే అని ఆటో చేయించుకుంటే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి భార్యతో మాట్లాడతాడు. అన్నీ అయితే మా అతన్ని చూ కోపం కదా, కడుపులో చాలా కోపంగా ఉంది కదా, మామ మీద కసురుతాడు, చీ ఏం మీరు ఇలాంటి ఊర్లో ఇలా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. తీసుకెళ్తే చిన్న హాస్పిటల్, మీరు ఇలాంటి హాస్పిటల్లోనే ఉంటున్నారు, తీసుకెళ్తున్నారు, మంచి హాస్పిటల్లో పురుడు పోయండి ఇలాగలా కసిరేస్తాడు, వెళ్ళిపోతాడు అతను.
అతను వెళ్ళిపోయేసరికల్లా సరే ఏదోలే చికాకులో ఉన్నాళ్లే అనేసుకుంటాడు. మాది ఎవరు అందరి దగ్గరే కదా, మామగారు ఒక్కడు ఉన్నప్పుడు అంటాడు అనేసరి వెళ్ళిపోతుంది. సరే ఏదో అన్నాళ్లే అని చెప్పేసి భార్యతోటిను కూతురుతోటి చెప్పరు. అయిపోతుంది. అమ్మాయికి నెలలు నిండితే చక్కటి కొడుకు పుడతాడు. కొడుకు పుట్టాడని తెలియగానే టెలిగ్రామ్ ఇస్తారు. వెంటనే అబ్బాయి బెంగళూరు నుంచి ఫ్లైట్లో వచ్చేస్తాడు. కొడుకుని చూసుకుంటాడు, వెళ్ళిపోతాడు. అవతల తల్లిదండ్రులు ఆ అత్తమామలు, అదే అమ్మాయి అత్తమామలు కూడా, జ్యోతి అత్తమామలు కూడా వస్తారు, చూస్తారు. మనవడు పుట్టాడని చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎవరి మానాన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. బారసాల అవుతుంది. బారసాల అయినప్పుడేమో అల్లుడు కొంచెం చిర్రు బుర్రులు ఆడుతూ ఉంటాడు. ఏంటి ఇలాగ అంటున్నాడు అని చెప్పి, ఇలాగ అంటున్నాడు ఏంటి ఇలాగ అంటున్నాడు బాధపడుతూ ఉంటాడు. మా కానీ తెలియదు. ఓ రోజేమో కసురు కొట్టాడు బాగా గట్టిగాను మామగారి మీద. పక్కనే అత్తగారు ఉంది, అది చూసి ఆవిడ అనుకుంటా, అమ్మా మా అల్లుడు ఎందుకో కసురుకుంటున్నాడు మా ఆయన మీద అనుకొని, కానీ కూతురుతో ఎవరు చెప్పరు, మనసులో ఉంచుకుంటారు. అయిపోతుంది. ఐదో నెల రాగానే పిల్లని తీసుకెళ్ళి అక్కడ దింపిస్తారు. మనవడిని కూతుర్ని తీసుకెళ్తారు, బెంగళూరులో దింపిస్తారు. చక్కగా అమ్మాయినేమో చాలా అమ్మాయిని మటుకు అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు, చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. ఇలా అవుతుంది. ఓ ఏడాది రెండేళ్ళు ఇతర మళ్ళీ అమ్మాయి మళ్ళీ కడుతూ ఉంటుంది. మళ్ళీ కడుతూ ఉంటేనేమో ఇప్పుడు అమ్మాయిని ఉద్యోగం, అమ్మాయి కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ కదా, ఆ అమ్మాయితో చెప్తాడు, ఇంక ఉద్యోగం చేయకు మాని, నేను సంపాదిస్తున్నాను కదా, నువ్వు ఇంట్లో ఉండు, నీకు వంట మనిషిని పెడతాను, పనికి పని మనిషి ఉంది, వంటకి వంట మనిషి ఉంది, చక్కగాను నువ్వు ఇంట్లో ఉండి బాబుని చూసుకుంటూ హాయిగా రెస్ట్ తీసుకొని జా బాబుతో ఎంజాయ్ చెయ్యి, అంతేగా నువ్వు ఉద్యోగం వద్దంటే చాలా సంతోషిస్తుంది అమ్మాయి కూడా. నా భర్త ఎంత అర్థం చేసుకున్నాడు, నన్ను ఉంచుకో, నన్ను ఇంట్లో ఉంచిమనని. ఆ అమ్మాయి ఇంట్లో ఉండిపోతుంది. అలా ఉద్యోగం చేసుకుండా పిల్లల్ని కంటును. తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి తొమ్మిది తొమ్మిదో నెల ఎనిమిదో నెల తొమ్మిదో నెల వస్తారు. మళ్ళీ వాళ్ళు వచ్చి తల్లి తండ్రిను రామనాథం వసంతలక్ష్మి వచ్చి కూతురు పురిటికి తీసుకెళ్తామని చెప్పంటే తీసుకెళ్ళండి, కానీ మొన్నట్లాగా చెత్త హాస్పిటల్లో పోయొద్దు, కాస్ట్లీ హాస్పిటల్లో పోయండి, మీ దగ్గర డబ్బులు లేకపోతే చెప్పండి, నేను డబ్బులు ఇస్తాను మీకు, అంతేగాని అంటే చేద్దాం. అది కూతురు వింది. అది కూతురు వినలేక ఆ మాట భార్య మళ్ళీ వింది. అమ్మ మళ్ళీ నాకు అల్లుడు ఇలా అంటున్నాడు, ఇదేదో పెద్దదే ఉంది నా మా అల్లుడు మనసులోని, ఏమవుతుందో అసలు సంగతి తెలుసుకోవాలనుకుంటుంది. అయిపోతుంది. అలాగే బాబు అంటాడు, తీసుకెళ్తారు, అన్నీ చక్కగా ఉంటారు. వీళ్ళేమో విజయవాడ దగ్గర ఒక పల్లెటూరులో ఉంటారు అనమాట. విజయవాడ కాదు, విజయవాడ దగ్గర ఒక పల్లెటూరులో ఉంటారు. అక్కడ ఉండి తర్వాత కొన్నాళ్ళు అయ్యేసరికి తొమ్మిదో నెల వచ్చేస్తుంది. తొమ్మిదో నెల రాగానే ఈ అమ్మాయి తండ్రి ఏం చేస్తాడు, తీసుకెళ్ళి తణుకు దగ్గర పెద్ద హాస్పిటల్ ఉంటుంది, ఆ హాస్పిటల్ అడ్మిట్ చేస్తాడు. నాన్న నాన్న ఇంకా తొమ్మిది నెలలు వచ్చింది, ఇంకా నాకు పురిటికి పదిహేను రోజులు ఉందంటే ఇప్పటి నుంచి ఎందుకు నాన్న అంటే, లేదు లేదు పదా జాయిన్ చేసాం, వాడు అల్లుడు కోపం వస్తుంది, నేను మంచి హాస్పిటల్లో పురుడు ఏదో అనుకుంటుంది. ఈ అమ్మాయి కూడా వెళ్ళిపోతుంది, పురుడు హాస్పిటల్ అడ్మిట్ అయిపోతుంది, పురుడు పోసుకుంటుంది, చక్కగా ఆడపిల్ల పుడుతుంది. టెలిగ్రామ్ కానీ మళ్ళీ వెంటనే ఫ్లైట్లో వస్తాడు. ఫ్లైట్లో వచ్చి ఈ రాజమండ్రిలో దిగి అక్కడ బా కార్ చేయించుకుని వెళ్ళి కూతుర్ని చూసుకొని మురిసిపోతాడు, మళ్ళీ వచ్చి వెళ్ళిపోతాడు.
చక్కగా కూతురు చూస్తాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయాక మూడో నెల బారసాలు చేసుకుందాం అనుకుంటాడు. మూడో నెల బారసాలు చేసుకుందాం అనుకొని మూడో నెల బారసాలకి ఆ అబ్బాయి తల్లి తండ్రి అందరూ వస్తారనమాట. వచ్చేసరి బారసాలు చేసుకుంటుంటే బారసాలు అయిపోతుంది. ఇంకా ముందు ముందే మామగారి మీద అత్తగారి మీద విసుక్కుంటాడు. ఏమని, మూడో నెల వచ్చింది, ఏం చేశారు మీరు ఇన్నాళ్ళు, నా కూతురికి ఒళ్ళే చేయలేదు, ఇలాగైనా మీరు చూస్తే విసురుకుంటుంటాడు. అయితే వసంతలక్ష్మి వాళ్ళ చెల్లెలు ఈ బారసాల పని ఉందని అక్కకి సాయం అని వచ్చింది. ఆవిడ చూస్తుంది. ఆవిడ చూసి, ఏమిటే అక్క నీ అల్లుడు అన్నిటికీ అలా కసురుకుంటున్నాడు, ఎవరు కొంతమంది పిల్లలేమో తొందరగా ఒళ్ళు చేస్తారు, కొంతమంది పిల్లలేమో లేటుగా ఒళ్ళు చేస్తారు, అది మూడో నెల వచ్చింది, ఆ మూడో నెల ఇంకా వచ్చింది, కొంతమంది లేటుగా చేస్తారు, దానికి ఎందుకు అంత చికాకు పడుతున్నా అంటే, అప్పుడు వసంతలక్ష్మి, ఊరుకోవే బాబు, నువ్వు ఎందుకు వచ్చింది, నువ్వేం మాట్లాడకు, ఆయనకి ఈ పెంచిన ఏమన్నా కూడా మా అల్లుడికి మా మీద కోపం వస్తుంది, ఆ చిరాకు పరాకులు ఎక్కువైపోతున్నాయి, నువ్వేం మాట్లాడకే ఊరుకో అని చెప్తుంది అనమాట. అది కాదే అక్క చెప్పు, నువ్వు ఆలోచించు అంటుంది ఇది. ఇలా ఓ రెండు సంవత్సరాలు గడిచిపోయింది. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు. ఆ అబ్బాయి సా ఆ అబ్బాయి పిల్లలు కూడాను, ఆ అబ్బాయి ఈ అమ్మాయి జ్యోతి కూతురు కొడుకు కూడా పెద్దవాళ్ళు అయిపోతారు. రెండేళ్ళ తర్వాత ఒకసారేమో సంక్రాంతి పండగకి పిలుస్తారు. వాళ్ళందరూ సంక్రాంతి పండగకి వస్తారు. పండగకి వచ్చేసరికల్లేనేమోని ఈవిడ వసంతలక్ష్మి మళ్ళీ వాళ్ళ పెళ్ళి పేరు, చెల్లెలి పేరు సుహాసిని. సుహాసినికి ఫోన్ చేస్తారు. సుహాసిని కొంచెం రావే, ఆ పిల్లలు వచ్చారు ఇంటికి, నాకు పనికి సాయం ఉంటావు, పిల్లల్ని మనమల్ని చూసినట్టు ఉంటుంది, రావే అంటాను. అమ్మో ఆ రామేశం తలుచుకుంటేనే ఈ అమ్మాయికి ఈ సుహాసిని గుండెల్లో జల్లు మంది, అప్పుడే ఇంత చికాకు పడ్డాడు, ఇప్పుడు ఇంకెంత చికాకు కోపిష్టి వాడు అయిపోయాడో, నాకు ఎందుకు వచ్చింది అక్క అనుకుంటుంది. కానీ అక్క ప్రేమగా పిలిచింది కదా అని బయలుదేరింది. బై రాజమండ్రిలో బస్సు ఎక్కింది. తెల్లారేసరికి ఆ పల్లెటూరు వెళ్ళింది. చక్కగాను పల్లెటూరుగా చిన్న ఊరు వెళ్ళింది. వెళ్ళి గుమ్మంలో అడుగుపెట్టేసరికల్లా ఈ రమేష్ అల్లుడు ఏం చేస్తున్నాడు, పూరీలు తుదు పేపర్ మీద ఇస్తున్నాడు. తర్వాత అలాగా ఐదు నిమిషాలు చప్పుడు చేయకుండా వెనక్కి నిల్చుంది. ఏం చేస్తాడో చూద్దాం. నా పూరీలన్నీ తీసుకెళ్ళాడు, వేచాడు. వేచిన తర్వాత అత్తయ్య నా పూరీలు వేచడైపోయింది, మీరు ఇంకా వంట ఎప్పుడు మొదలెడతారు అత్తయ్య అని అడుగుతుంది. అనేసరికల్లానేమని వన్ నేను నా పూరీలు చేయడానికి నా వంట లేదా వంట కూడా నేనే చేసేదా అత్తయ్య అంటే, వంట నేనే చేస్తాను, పూజ చేయడానికి ఇంకా నాకు పది నిమిషాలు పడుతుంది, పది నిమిషాలు నన్ను మాట్లాడించకు, నువ్వు చేసిన టిఫిను ఆ పక్కన కూర చేశాను, పూరీలో కూర పూరీలో కూర నువ్వు నీ పిల్లలు తినేయండి అంటుంది. ఇది చూసి సుహాసిని ఆశ్చర్యపోతుంది అనమాట. సరే అత్తయ్య అన్నాడు. గబగబా పిల్లలు టిఫిన్ రెడీ అనగానే ఈ జ్యోతిను పిల్లలను గదిలోంచి బిలబిలామని బయటకు వచ్చారు. ఇతను టిఫిన్ ప్లేట్లో పూరీలు పట్టుకొని వచ్చేసరికి ఎదురుకుండా అల్లో ఈ సుహాసినికి ఏం తోచలేదు, బుర్రకి దిమ్మ ఎక్కిపోయింది. సోఫాలో కూర్చుంది. సోఫాలో కూర్చుని, అరే చిన్నత్తయ్య గారు మీరెప్పుడు వచ్చారు, బాగున్నారా చిన్నత్తయ్య గారు అంటే, ఈ ఆవిడికి నోట్లోంచి మాట కూడా రావట్లేదా అని బుర్ర ఊపింది ఇలాగా. ఏమిటి ఇతనేనా ఈ రమేష్ అయినా ఇలా చేస్తున్నాడు ఏంటి ఏంటి అనుకుంటూ ఉంటుంది. సరే అయిపోతుంది. అప్పుడు ఒక ఈ సుధా వెళ్ళి సుధా జ్యోతి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చి పిన్నికి ఇస్తుంది. పిన్ని బాగున్నావా, ఇంత మంచినీళ్ళు తాగని. తాగిన తర్వాత అప్పుడు అమ్మాయి జ్యోతిని అడుగుతుంది, ఇది కళ్ళతో ఏమిటిదని. అన్నీ నీకు తర్వాత చెప్తాను, కంగారు పడకని కళ్ళతో సైగ చేస్తుంది. ఇది ఇతను కూర్చుంటాడు. పిల్లలకి చక్కగా శ్రద్ధగా కిందన కూర్చొని పిల్లలకి పూరి ముక్కలు చేసి చక్కగా తినిపిస్తూ ఉంటాడు ఒక్కొక్క ముక్కను. పిల్లలు కూడా నాన్న నాన్న మాట్లాడుతూ ఎంతో ముద్దొస్తూ పిల్లలు కూడా ఎంతో బాగుంటారు, చక్కగా తింటూ ఉంటారు. అందరూ టిఫిన్ వీళ్ళు పిల్లలకి పెట్టేశాడు. తను శుభ్రంగా నాలుగు పూరీలు తిన్నాడు, అయిపోయింది. ఇంకా తించే కడుక్కుంటుంటే మా ఈ రామనాథం ఏమో స్కూటర్ మీద కూరలు సామాన్లు ఇంట్లో కాదు సామాన్లు అన్నీ పట్టుకొస్తాడు. గబగబా ఇతను రమేష్ అమ్మ ఎదురెళ్ళి, మావయ్య మీరు ఎందుకు తెచ్చారు, నేను తెస్తా అన్నాను కదా, మీకు ఎందుకు తొందర మావయ్య, నేను తెస్తాను కదా అంటూ అన్నాడు. అంటే పర్వాలేదమ్మా నేను తెచ్చేసాను కదా ఏం కాదంటాడు. సరే గబగబాని అతను సామాన్లు అందుకని లోపల పెట్టేసి అతనికి ఒక ప్లేట్లో పూరీ కూర పెట్టేసి ఇస్తాడనమాట. పెట్టేసి ఇచ్చర్లో పూరీ కూర తింటాడంటే, మామయ్య ఈరోజు టిఫిన్ నేనే చేశాను అంట. చాలా బాగున్నాయి నాయనా అంటాడు. అంటే సో కూతురు వచ్చేసి అంటుంది జ్యోతి, ఏమని, నాన్న కూర మా అమ్మ చేసింది, పూరీలు మాత్రమే ఆయన చేశాను. అమ్మా ఉట్టి కూర తినలేం కదరా పండు, అందుకని పూరీలు ఉంటేనే కూర తినరు. అల్లుడు పూరీలు కూడా చాలా బాగా చేశాడు, ఎంత బాగున్నాయో చూడు అంటే తింటున్నాడు. అప్పుడు జ్యోతి అంటుంది, నాన్న నువ్వు పార్టీ మార్చేస్తున్నావు, నువ్వు అల్లుడు వైపు వెళ్ళిపోతున్నావు ఇలాగానే ఏదో గారంగా గురుస్తూ ఉంటుంది. అప్పుడు అతను అంటాడు, నాకు నాకు మీరిద్దరు రెండు కళ్ళమ్మా అని తలనివరుతూ కూతురు అంటాడు. ఇంతట్లో నీ ఇతను రమేష్ ఏం చేస్తాడు, మామయ్య నేను అలా బయటికి వెళ్ళొస్తాను, స్కూటర్ నేను తీసుకెళ్ళొచ్చా అంటాడు. తీసుకెళ్ళిన ఆయన అని స్కూటర్ తాళాలు ఇస్తాడు. ఇతను బయటికి వెళ్తాడు, అల్లుడు బయటికి వెళ్తాడు, ఎక్కడికో ఏదో పని ఉందని చెప్పి బయటికి వెళ్తూ ఉంటాడు. అతను వెళ్ళిపోగానే ఇంకా సుహాసిని అంటుంది, నేను ఈ టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను, ఏం జరిగింది, ఎలా మారాడు అల్లుడు చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు సుధ ఈ జ్యోతి అంటుంది, పిన్ని నువ్వు టెన్షన్ పడకు, నీకు అన్నీ వివరంగా చెప్తాను, ముందు టిఫిన్ తిను అంటే, నాకు టిఫిన్ వద్దు నువ్వు ముందు చెప్పు చెప్పు అంటే, లేదు నువ్వు ముందు టిఫిన్ తిని పిన్ని అని పూరీ కూర ప్లేట్లో పెట్టి పట్టుకొచ్చేసి బెడ్రూమ్లోకి తీసుకెళ్తుంది. బెడ్రూమ్లో తీసుకెళ్ళి పిన్ని ఏం జరిగిందంటే, దాన్ని మా ఆయన ఇలా మారడానికి కారణం మా మామయ్య గారు ఆరు నెలల కిందటమా మా మా అత్తగారికి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయారు. మా మామయ్య గారేమో బెంగళూరు వచ్చారు. బెంగళూరు వచ్చి గదిలో కూర్చొని తండ్రి కొడుకు ఏదో మాట్లాడుకుంటున్నారు. నేను టిఫిన్ చేశాను. టిఫిన్ చేసేలా ఏదో వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు అనుకున్నాను. నేనేమో టిఫిన్ చేసి పట్టుకొచ్చేలా వాళ్ళు నా పేరు వచ్చింది వాళ్ళ మాటల్లోని, నా పేరేంటి వచ్చిందా అని గుమ్మం పక్కన నిలబడి విన్నాను. వినేసరికల్లా వాళ్ళు మా మామయ్య గారు చెప్తున్నారు, భార్య అంటే మన అమ్మాయి అమ్మాయి మన ఇంటికి వచ్చిందంటే అన్నీ వదులుకొని వచ్చిందిరా, కులం గోత్రం తల్లిదండ్రుల్ని తోడబుట్టిన వాళ్ళని అందరినీ వదులుకొని మన మనసును నిలపడానికి మనకి పేరు తేడానికి వచ్చిన అమ్మాయి, ఆ అమ్మాయిని ఎప్పుడూ చిన్న చూపు చూడకూడదు, కోడల్ని చక్కగా ప్రేమగా చూడాలి అని చెప్తాడనమాట.
అని చెప్పి నా నా మీద, అమ్మ మీద, నాన్న మీద కసురుకోవడం మా మామయ్య గారికి ఎలా తెలిసిందో తెలిసి ఇవన్నీ చెప్తున్నారు. నీ భార్య అంతేకాదు, నీ భార్య నన్ను ఎంత ప్రేమగా ఎంత అభిమానంగా చూస్తుందో తెలుస్తున్నది కదా నీకు. నువ్వు అందుకే నీ అమ్మాయిని కూడాను, అమ్మాయినే కాదు అమ్మాయి తల్లిదండ్రులు కూడాను, అమ్మాయిని నీకు ఇచ్చినందుకు నువ్వు వాళ్ళని కూడా పూజ్యులుగాను భావించి వాళ్ళని కూడా చాలా చక్కగా ప్రేమగా చూస్తూ నువ్వే చూడాలి, మంచిగా మాట్లాడాలి. నిన్ను ఎంతో పద్ధతిగా పెంచాను నేను, నీ పద్ధతి అంతా ఏమైంది, నువ్వెందుకు ఇలా మారిపోయావు అని చాలా బాధపడుతూ కొడుకుని అంటే మందలిస్తూ నచ్చ చెప్తున్నాడు అనమాట. మా మామగారు అలా చెప్పి ఇంకా చెప్పారు, ఇప్పుడు నువ్వు ఇలా ప్రవర్తించావనుకో నీ పెళ్ళాం కూడా నన్ను సరిగ్గా చూడదు, నీ మేము మమ్మల్ని కూడా చూడకపోతే మేమేమవుతాం, ఇద్దరు కూడాను ఎప్పుడూ కూడాను సంసారంలోని భార్యాభర్త వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు, వీళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి, మర్యాద ఇచ్చి వా అమ్మాయికి అత్త కన్న తల్లిదండ్రులు అంటే నీకు అత్తమామలైనా ఒక విధంగా పరోక్షంగా నీకు తల్లిదండ్రులేను, నువ్వు మేమైనా మన కోడలికి అలాగే కదా, ఇద్దరూ కలిసిమెలిసి వాళ్ళని చూడండి మమ్మల్ని చూడాలి, అంతేగాని నువ్వు ఇలా చేస్తే మటుకు మళ్ళీ నీ గుమ్మంలోకి నేను రాను, ఇలాంటి మా మర్యాద పనులు చేస్తాను, నువ్వు నా ఇప్పుడే చెప్తున్నాను నాకు అని చెప్పి నువ్వు బాగా చూసుకుంటాను, నాకు ఒట్టేసి చెప్తేనే వస్తాను, లేకపోతే నేను ఈ ఆశ్రమంలోనే ఉండిపోతాను, అంతేగాని ఇలాగ నేను ఇంత బాగా పెంచి నువ్వు ఇలా తయారవుతే రేపొద్దున అమ్మాయి కూడా అలాగే తయారవుతుంది, అలా చేయకూడదు, ఒకరికొకళ్ళు పంతాలు పోకండి, ఇద్దరు కలిసిమెలిసి ఉండండి అంటే ఇది పిన్ని జరిగిందంతాను అంటది. అమ్మయ్య ఏదైతేనేమి మీరు కష్టాల నుంచి సుఖాల్లోకి వచ్చారు, నాకు అదే చాలమ్మా అని చెప్పి అంటుంది ఈ అమ్మాయి, సుహాసిని అంటుంది. అప్పుడు ఈ జ్యోతి ఓకే పిన్ని ఇదేమి ఇంకేమీ లేదు, ఇప్పుడు మా ఆయన మా మామగారు కూడా ఒట్టేసినందుకు అప్పటి నుంచి మా ఆయన ఇదివరకు మా పెళ్ళైన కొత్తలు ఎలా ఉన్నారో అలా ఉన్నాం, మేము సంతోషంగా ఉన్నామంట. ఇంతట్లో అతని ఫోన్ మోగుతుంది. ఆ ఫోన్కి ఏం రింగ్ టోన్ పెట్టుకున్నాడు, సంసారం ఒక చదరంగం అని పాట పెట్టుకున్నాడు. ఆ పెట్టుకుంటే కూతురు నాన్న నీ ఫోన్ వచ్చింది అని చిన్న చిక్కు చిన్న కూతురు కదా ఫోన్ పట్టుకొని వచ్చింది. ఫోన్ పట్టుకొచ్చి అమ్మ ఫోన్ ఆన్ చేసి చెవి దగ్గర పెట్టరా పండు అంటే అది చూసి అందరూ సంతోషిస్తారు. వీళ్ళిద్దరు సుధా సుధా జ్యోతిను సుహాసిని బయటకు వచ్చాకలా ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటి తెలిసిన, అతను ఎక్కడికి బయటికి వెళ్ళాడు కదా, పనసపండు పట్టుకొచ్చాడు. పనసపండు పట్టుకొచ్చి కత్తిపీట తెచ్చుకొని హాల్లో కూర్చొని ఒక పేపర్ వేసి పనసపండు ముక్కలు చేసి కత్తిపీట మళ్ళీ లోపల పెట్టి చేతికి నూనె రాసుకుని పనసపండు అంటున్నాడు. సుహాసిని ఇంకా ఆశ్చర్యపోయింది, ఇంత మారాడు కానీ ఇంత మారాడని. అది సన్ ఫ్రెండ్స్, గృహమే కదా స్వర్గసీమ. ఎప్పుడు కూడా అప్పుడు అసలు కొడుకు తండ్రితో చెప్తాడు, నాన్న నా నా తప్పైంది క్షమించు, నేనేమో ఫ్రెండ్స్ మాటలు విని ఇలా తయారయ్యాను అంతే, నీ పెంపకంలో తప్పు కాదు నాన్న, ఫ్రెండ్స్ అందరూ తలో మాట ఎక్కిస్తారు, మన సాఫ్ట్వేర్ ఇంజనీర్లో రెండు లక్షలు సంపాదిస్తున్నాం, ఫ్రీగా వచ్చాం, వీళ్ళకి మర్యాదలు ఇవ్వరు అత్తమామలు అని చెప్పి అంటారు, ఇవన్నీ కూడాను వాళ్ళ వల్ల నేను చేశాను నాన్న, అందుకే నేను తెలియదు, నీకు నుంచి జాగ్రత్తగా ఉంటాను, వాళ్ళతో ప్రేమగా ఉంటాను, నీతో ప్రేమ ఉంటాను, నువ్వు ఎక్కడికి ఆశ్రమానికి వెళ్ళకు అని చెప్పి చెప్తాడు అనమాట. ఈ చిన్న బిట్టు మధ్యలో మర్చిపోయాను అది.
ఓకేనా ఫ్రెండ్స్? గృహ గృహ గృహమే కదా స్వర్గసీమ ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పెద్ద కథని విసుక్కోకండి, చక్కగా వినండి. మంచి మంచి పెద్ద పెద్ద కథలు వస్తాయి ఇక్కడి నుంచిను అని ఇలా ఫ్యామిలీ టైప్ కథలు కొన్ని వస్తుంటాయి, కొన్ని వేరే మళ్ళీ కొన్ని చిన్న చిన్న కథలు వస్తుంటాయి. ఓకేనా? స్కిప్ స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.